కాన్ఫిడెంట్గా నమ్మి పుష్ చేసి ఇంత సక్సెస్ఫుల్గా షూటింగ్ అంతా కంప్లీట్ చేసి ఇక్కడ వరకు తీసుకొచ్చినందుకు, పాజిటివ్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసినందుకు thank you so much. ఇంకా కీరవాణి సార్, మీరు మా సినిమాకి సోల్ లాంటి వారు. ఆ, ఈ సినిమా అంతా తీయడం ఒక అయితే, మీ మ్యూజిక్ మా సినిమాకి యాడ్ అవ్వడం ఒక ఎత్తు. Thank you so much for that. Bose గారు, thank you so much. Ashish Ashish it was very fun to work with you. నేను ఫస్ట్ సినిమాలో కొంచెం భయపడుతూ ఉండేదాన్ని, బట్ ఈ సినిమాకి వచ్చేసరికి నాకు భయం కన్నా ఎక్కువ ఆ, ఒక మంచి కాంపిటీషన్ are మంచి అంటే ఒక లెర్నింగ్ స్టెప్ లాగా అనిపించేది. సెట్లో మేము పర్ఫామ్ చేసేటప్పుడు కూడా మేమిద్దరం రిహార్సల్స్ చేసుకొని మంచి అండర్స్టాండింగ్కి, డైలాగ్స్కి అన్నీ ప్రాపర్గా సెట్ చేసుకొని చేసేవాళ్ళం. You are a very good actor. It was fun to work with you. And and yes, ఇంకోటి నేను ఇన్స్టాగ్రామ్లో చాలా పేజెస్ చూస్తున్నాను, వైష్ణవి ఫ్యాన్ పేజెస్ అది ఇది అని. I don't think, అంటే ఏమో నేను ఇది ఇంత డిజర్వ్ చేస్తానో చేయనో అదంతా తెలీదు, బట్ వాళ్ళందరికీ కూడా నేను thanks చెప్పాలనుకుంటున్నా. నా అప్డేట్స్ గురించి సర్చ్ చేసి, నా పిక్చర్స్ అన్నీ ఎడిట్ చేసి, అవన్నీ ప్రాపర్గా వాళ్ళు నాకు ఒక పిఆర్ లాగా నాకంటే ముందే నా అప్డేట్స్ అన్నీ ఇస్తున్నారు. Thank you so much for all of them also. ఇంకా అండ్ ఎస్, ఎవరినైనా మర్చిపోయి ఉంటే క్షమించండి. Thank you so much అందరికీ.